శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. కావలి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థిగా శ్రీ పసుపులేటి సుధాకర్ తన నామినేషన్ పత్రాన్ని అభిమానులతో, నాయకులతో, కార్యకర్తలతో ఆనందోత్సవాల నడుమ ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థిగా నేడు తన నామినేషన్ను కావలి ఆర్డీఓ శీనా నాయకునికి అందజేశారు. కావలి పట్టణాన్ని కని విని ఎరుగని రీతిలో తనదైన శైలిలో కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ మీడియా సమావేశంలో తెలిపారు. పై కార్యక్రమంలో
అణగారిన వర్ణాలకి మధ్య జరుగుతున్నటువంటి భీకరమైన పోరాటం, యుద్ధం. ఈ యుద్ధంలో మనమందరం యోధులై పోరాడి
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు కావలి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ చేయడం జరిగింది. అయితే కావలి నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థికి భారీ ఎత్తులో ప్రజా ఆదరణ లభించింది. ప్రజలు మార్పుని కోరుకుంటా ఉన్నారు. ప్రజల మార్పుని కోరుకుంటా ఉన్నారు. ఈ రెండు రాష్ట్రాల్లో కూడా ఇంతవరకు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఇంత భారీ ఎత్తులో నామినేషన్ దాఖలు చేసిన దాఖలు ఇంతవరకు లేవు. కానీ కావలి నియోజకవర్గంలో మాత్రం అన్నిటికంటే భిన్నంగా స్వతంత్ర అభ్యర్థికి భారీ ఎత్తులో మద్దతు పలికారు. ఎందుకంటే ప్రజలు ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరిని, రెండు పార్టీలను కూడా తిరస్కరిస్తున్నారు. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు 95% ఉన్నారు ఇక్కడ. అయితే ఈ జిల్లాలో ఒక్కరికి కూడా బీసీకి టికెట్ ఇవ్వలేదు. అంటే ప్రజలు ఇంత అహంకారం ఏంటి వీళ్ళకి? అహంకారానికి అణగారిన వర్గానికి ఈ రెండింటికి మధ్య పోటీ జరుగుతున్నప్పుడు భారీ ఎత్తులో ఈ ఆత్మగౌరవం కోసం చాలా మంది మద్దతు పలికారు. వారందరూ కూడా నియోజకవర్గ ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విజయం సాధించిన తర్వాత మళ్ళీ మీతో కలుస్తా.
సార్, ఈరోజు భారీ ఎత్తున జనసందోహంతో నామినేషన్లు వేశారు. ప్రజల్లో ఎలాంటి స్పందన ఉంది సార్?
ప్రజల్లో చాలా మార్పు ఉంది. ఎందుకంటే ప్రజలు మార్పు కోరుకుంటా ఉన్నారు. ఎందుకు మార్పు కోరుకుంటున్నారంటే గతంలో 10 ఏళ్ల నుంచి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఇక్కడ పరిపాలనలో ఏమీ చేయలేదు. అదేవిధంగా ఇప్పుడు టీడీపీ నుంచి వస్తున్నటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు ఆయన కూడా చాలా అవినీతి చేస్తున్నారు. పెనంలో నుంచి పొయ్యి మీద పోయినట్టు ఉంటుంది. కాబట్టి సుధాకర్ అయితే చాలా మంచి వ్యక్తి. 2019 నుంచి కూడా ప్రజల్ని ప్రజల కోసం సర్వీస్ చేస్తున్నారు. ఆయన గెలిపిస్తే బాగుంటుంది, ఈ నియోజకవర్గం బాగుపడుతుందని చెప్పని ఉద్దేశంతో ప్రజా ఆదరణ చాలా లభించింది మాకు.
మీరు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కావలి నియోజకవర్గంలో చేయబోయే మొట్టమొదటి కార్యక్రమం ఏంటి?
పేదరిక నిర్మూలన.
సార్, ఎంత మెజారిటీ గెలుస్తారు సార్? అంటే మీ అంచనా సార్, మీకు ఎంత గెలుస్తారనిపిస్తుంది?
ఎంతైనా మెజారిటీతో గెలవచ్చు. అది ప్రజలు నిర్ణయిస్తారు ఎంత మెజారిటీ.
సార్, గెలుపు పైన మీ ధీమా అంటే ప్రతి ఏ సామాజిక వర్గం వాళ్ళు సపోర్ట్ చేస్తారని మీరు ఆశించిన వాళ్ళు మీకు పూర్తిగా సపోర్ట్ చేసే పరిస్థితి ఉందా ఈ నియోజకవర్గంలో?
అన్ని సామాజిక వర్గాల వారు కూడా నాకు సహకరిస్తున్నారు. వాళ్ళు మార్పు కోరుకుంటున్నారు. సన్నకారు సంపన్నులు, సంపన్నులకి సన్నకారుకి మధ్య జరుగుతున్న యుద్ధం ఇది. కానీ సన్నకారులు చాలా మంది ఉన్నారు కాబట్టి సన్నకారులు మార్పు కోరుకుంటున్నారు.
సార్, ఎన్నికలు అన్న తర్వాత సాధారణంగా ఓటికి నోటని మందుని పంపిణీ చేస్తారు కదా, మీరేమన్నా ఆ విషయంలో ఏమంటారు?
ఏమంటారు? అర్థం కాల.
ఎన్నికలు మామూలుగా ఓటికి ఇంతని డబ్బులు ఇవ్వటం కానీ పంపిణీ చేస్తారు కదా.
ఎన్నికలకి ఓటు మద్యము పంపిణీ చేస్తారు కదా, మీ ప్రచారంలో మీ ఓటు కోసం అలా చేస్తారని అడుగుతున్నాడు.
నేనైతే సమర్థించిన వాటిని అది మీకే తెలుసు. నేను ఇంతవరకు చూడలే ఇప్పుడు.
అంటే ఖర్చు ఏం పెట్టరా?
ఓటర్లకి ఏం ఖర్చు పెట్టారు?
ఖర్చు పెడతాం, ఎందుకు పెట్టాం?
మీకు మాత్రం పెడతారు.
40 లక్షలు ఉంది, అందులోనే ప్రచారానికి పాంప్లెంట్లకి అన్ని ఖర్చు పెడతాం. ఖర్చు పెట్టకపోతే ఎలాగా?
సార్, మీరేమో ధనికులకి పేదవారికి పోటీ జరుగుతుంది అంటున్నారు, కానీ ఇప్పుడు ప్రధాన పార్టీలు ఏదైతే అభ్యర్థులు పోటీ చేస్తున్నారో వాళ్ళకన్నా పసుపులేటి సుధాకర్ సంపన్నుడని ప్రచారం జరుగుతుంది. దీనిపైన మీరేమంటారు?
సంపన్నుడు అనే మాట వాస్తవం కావచ్చు, సంపన్నుడు అనే విషయం కావచ్చు, కానీ పేదరికంలో నుంచి వచ్చా, కష్టపడి స్వయం కృషితో ఎదిగా నేను. వీళ్ళలాగా బ్యాంకులు లూటీ చేసి లేకపోతే ఆర్థిక నేరాలు చేసి రాజకీయాల్లోకి రాలేదు. కష్టపడి స్వయం కృషితో ఎదిగి మళ్ళీ పేద ప్రజలకు ఏదన్నా చేద్దామనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చాను.
మీరు ఒక స్వయంగా మేనిఫెస్టో కూడా విడుదల చేశారు కావలి నియోజకవర్గానికి సంబంధించి. ఒకవేళ మీరు ప్రజలు ఆశీర్వదిస్తే ఎప్పటి లోపల మీ మేనిఫెస్టోని పూర్తి చేస్తారు?
నా పదవి కాలం అయిపోయే లోపు మేనిఫెస్టో పూర్తిగా చేస్తాను.
Okay.
Thank you.